Character name Shiva. ఇవాళ శివరాత్రి, బ్లెస్సింగ్స్ గట్టిగా ఉన్నాయి. <laughs> So Santosh will speak.
మామూలు ఫామ్లో లేరండి మీరు. అక్కడేమో విన్ అన్నారు, శివ శివరాత్రి, అసలు ఎలా కనెక్ట్ చేశారు మీరు ఇదంతా? Thank you, thank you all so much. First of all media వారికి, press, thank you so much. Ajay ఊరికే చెప్పలేదు, uh, మీరు ఎంత సపోర్ట్ చేశారో మాకు తెలుసు. అండ్ ఇది ఇది మన సినిమాలా మీరు ఫీల్ అయ్యేలా చేశారు. And I can't thank you guys enough for the support. And ఎక్కడి నుంచి మొదలెట్టాలి, నిన్న థియేటర్లు తిరుగుతున్నాం. నాకు ఇప్పుడు కూడా ప్రెస్ మీట్లో ఫార్మల్గా thank you చెప్పడం కంటే థియేటర్లో అందరితో మీ అందరితో చూడడమే చాలా మంచి హై ఇస్తుంది. అండ్ మా అందరికీ, ఆర్టిస్టులకి, డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి చాలా చాలా ఒక beautiful dream housefull board. And ఇన్ని హౌస్ఫుల్ బోర్డ్స్ పడుతున్నప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎన్నో ఏళ్ల కల, ఊరికే రాలేదండి. It was a lot it was a long journey. పదేళ్ళు పట్టేసినా సరే బట్ వర్త్ అనిపిస్తుంది. I'm very very happy. And that's because of మన ఆడియన్స్ who believe that ఎక్కడో ఆనెస్ట్గా కథ చెప్తే చూస్తారు, వస్తారు, ఎంకరేజ్ చేస్తారని నమ్మి చేసిన cinema. And I'm feeling very very grateful. And ఏం చెప్పాలి, I'm just very very happy. ఇంకా జస్ట్ ఎంజాయ్ చేస్తున్నాను నేను, చాలా సంతోషంగా ఉంది. అండ్ ఎక్కడో డెఫినెట్గా విజయానికి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. I feel like నాకు యాక్చువల్లీ చాలా రెస్పాన్సిబుల్ ఫీల్ అవుతున్నాను. మళ్ళీ మళ్ళీ ఇంతే ఆనెస్ట్గా, ఇంతే నిజాయితీగా, ప్రేమతోటే కథలు చెప్పాలి.